నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, వేవరింగ్ మైండ్ అనేది చాలా సర్వసాధారణంగా చాలా మందిలో చూస్తూ ఉంటాం. ఏమంటే కొంతమంది చాలా స్టేబుల్గా ఉంటారు, అసలు బ్యూటిఫుల్. అంటే అలా స్టేబుల్గా ఉండటం అనేది ఈశ్వరానుగ్రహమే ఖచ్చితంగా. అంటే తట్టుకొని నిలబడటం దేనికైనా. కొంతమందిని చూస్తే చిన్న విషయాలకి కదిలిపోతూ ఉంటారు. అసలు ఎంత వేవరింగ్ అంటే వాళ్ళు ఒక మాట మీద ఉండకపోవటం ఒకటైతే, ఒక్క థాట్ మీద ఉండకపోవటం, రకరకాల థాట్స్, రకరకాల ఇల్యూజన్స్, రకరకాల ఆలోచనలు కదా, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. లేనిపోని ఇబ్బందులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఇది వాళ్ళ తప్పు కాదు, చంద్రుడు ప్లే చేస్తూ ఉంటాడు రోల్ని కదా. చంద్రుడైనా చంద్రుడు మేజర్ రోల్ని ప్లే చేస్తుంటాడు.
అవును,
మిగతా గ్రహస్థితి ఎలా ఉన్నా కానీ చంద్రుడు మేజర్ రోల్ని ప్లే చేస్తుంటాడు. ఆయన ఎంత ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటాడో ఆయన థాట్స్ కూడా అంతే ఫాస్ట్గా మూవ్ చేస్తుంటాడు. అయితే థాట్స్ వేవరింగ్ ఉన్నా పర్వాలేదు కానీ ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకునే పరిస్థితి కూడా చాలా మందిలో ఉంటుంది. వద్దు ఈ లైఫ్, సూసైడ్ చేసుకుంటా అసలు ఎవరు, అసలు భూమి మీద ఎవ్వడు బతకక్కర్లేదు, కష్టం అనేది ఉందని సూసైడ్ చేసుకుంటే కదా. అంటే పర్స్పెక్టివ్స్ కూడా వాళ్ళకి ఉండే, నా అంత కష్టం ఎవరు పడరు అని అనుకుంటారు. ఒక్కసారి ఇతిహాసాలని చదువుకుంటే తెలుస్తుంది, సీతమ్మ తల్లి పడినంత కష్టం ఎవరు పడి ఉంటారు, <laughs> అంతేనా? ఆ చెట్టు కింద కూర్చొని ఉంది మహాతల్లి, జనక మహారాజు కూతురు, దశరథ మహారాజు పెద్ద కోడలు, మామూలు విషయమా? చెట్టు కింద కూర్చుంది, మాసిపోయిన చిరిగిపోయిన బట్టలు, బాబోయ్ బాధ అనిపిస్తుంది. అలా అంతకంటే కష్టం మనం పడుతున్నామా అని ఒక్క చిన్న ఆలోచన చేస్తే డెఫినెట్ గా మనకి పాజిటివిటీ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అయితే ఈ వేవరింగ్ మైండ్ నుంచి బయటపడాలి అని అంటే అసలు ఏం చేయాల్సి ఉంటుంది అవినాష్ గారు?
మంచి బాగా చెప్పారండి. ఫస్ట్ క్వశ్చన్, దాని ముందు సీతాదేవి చెప్దాము. నిజంగా అలాంటి జరిగితే అసలు మనిషి పిచ్చోడైపోతాడు.
పిచ్చోడా? మామూలు విషయం కాదు అసలు. బతుకుతాడా ఎవరైనా? ఎవ్వరూ బ్రతకరు ఆవిడ కూడా మరి ఉరిపోసుకోవడానికి ట్రై చేసింది కదా అని అంటే మరి మనుష్య స్త్రీగా ఉన్నాను అని ప్రూవ్ చేయటం కోసం అది కదా.
అసలు.
కానీ అప్పటికీ దైవం అనేది సహకరించింది. మనం ధర్మ మార్గంలో ఉంటే దైవం ఖచ్చితంగా మనకి సహకరిస్తుంది.
సో ఇప్పుడు దైవం సహకరిస్తుంది అని అన్నారు, నిజమే అది. అందుకనే సీతాదేవి తట్టుకొని బయటపడ్డారు ఎలాగో అలాగా.
అవును
10 నెలలు ఎంతో ఉన్నారు అశోక వాటికలో, 9 to 10 months తట్టుకున్నారు, బయటకు వచ్చారు.
అవును, yes,
కానీ ఆ టైంలో ఆమె అలా తట్టుకుందంటే ఎంతో కొంత పక్క మూన్ హెల్ప్ చేశాడు.
డెఫినెట్లీ. రాక్షస స్త్రీల మధ్య సుందరకాండ వింటూ ఉంటే ఏడుపు వచ్చేస్తుంది బాబోయ్, ఏమిట్రా ఇంత పరిస్థితి వచ్చింది మన తల్లికి అని కదా.
నిజం అసలు మీరు చెప్పినట్టు ఆ లొకేషన్ ఏంటి, ఆ రాక్షస స్త్రీలు ఏంటి, ఆ చెట్టు ఏంటి, చిరిగిన బట్టలు ఏంటి, ఇంకోటి రాముడు వస్తాడా లేదా, టెన్షన్ టెన్షను.
అదొక టెన్షన్, బాధ. ఈ రావణాసురుడు దిక్కుమాలిన వాడు ప్రతిరోజు వచ్చి దిక్కుమాలిన మాటలు మాట్లాడటం, బా మమ్మీ అసలు తల్లి మాత్రమే తట్టుకోగలిగింది.
మనం 2 నిమిషాలు ఎవరైనా ఏదైనా అంటే అసలు ఇంకా కోపం వచ్చేస్తుంది ఆమె.
కోపము అన్నీను.
అలాంటిది 9 నెలలు ఆవిడ తట్టుకున్నారంటే నిజంగా మూన్ హెల్ప్ చేశారండి ఆవిడకి. వేవర్ అవ్వకుండా స్టెబిలిటీ. ఇంకోటి ఎక్కడో అక్కడ జూపిటర్ కూడా హోప్, నమ్మకం, ఓర్పు, పేషెంట్, సాటర్న్. కానీ మెయిన్ మూనే, ఎందుకంటే వేవర్ అవ్వలేదు, చెక్కు చెదరలేదు, స్టేబుల్గా ఉంది.
నుంచున్నారు.
Shivangi, lady tiger, Sitadevi.
<laughs> Definitely.
So ఇప్పుడు మనం ఈ రెమెడీ గురించే మాట్లాడుతున్నాం. మనిషి వేవర్ అవ్వకూడదు. ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాం, బేసిక్గా ఆడవాళ్ళలో ఇది ఎక్కువ ఉంటుంది వేవర్ అనేది.
అవునా?
చంద్రుడు అంటే స్త్రీనే, మూను స్త్రీ, శుక్రుడు స్త్రీ, రాహు స్త్రీ, వీళ్ళ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది లేడీస్ మీద బేసిక్గా.
స్త్రీ. Yeah yeah ఓకే
సూర్యుడు, గురుడు ఇవి మగవాళ్ళ మీద, జెంట్స్ కాబట్టి అంతే కదా. ఇప్పుడు ladies ladies, gents gents.
yeah
So ఇప్పుడు మనం ఏంటంటే వేవర్ అవ్వకూడదు. నిర్ణయం తీసుకునేటప్పుడు ఎమోషనల్ అయిపోయి తప్పు నిర్ణయం తీసుకోకూడదు. సూసైడ్లు అవేం కాకుండా చాలా కూల్గా, చాలా స్టేబుల్గా ఉండాలి.
yeah
అలా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ అయితే ఈ రెమెడీ మండే రోజు, చంద్రుడు అనుగ్రహం ఉన్న రోజు మండే రోజు చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది మండే రోజు. చంద్రుడు అన్నారు కాబట్టి ఎక్కడో శివుడు వస్తారు ఫ్రేమ్లోకి.
డెఫినెట్లీ అదే దేవత శివుడే కదా మరి.
సో మండే రోజు
ఇది బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకు కూడా మీరు ఇప్పుడు చెప్పే రెమెడీ పనిచేస్తుందా అండి? అంటే పొద్దున్నంతా వాళ్ళు ఇప్పుడు మందు తాగేవాళ్ళు అనుకుందాం, పొద్దునంతా తాగకూడదు తాగకూడదని చాలా దృఢ సంకల్పంతో ఉంటారు. సాయంత్రం అయ్యేసరికి మారిపోతుంది వాళ్ళ బ్రెయిన్. ఈవెన్ స్మోకింగ్ చేయకూడదు మనం స్మోక్ అని అనుకుంటారు, బట్ చేసేస్తారు. అది కూడా వేవరింగే కదా మరి, దానికి కూడా పనిచేస్తుందా?
కరెక్టే చేస్తుందంటే చేయవచ్చు, కంపల్సరీ చేయవచ్చు, వాళ్ళు చేయవచ్చు. అక్కడ ఏంటంటే చంద్రుడితో పాటు రాహు అటాచ్ అవుతాడు. ఇక్కడ ఏంటంటే ఓన్లీ చంద్రుడు ఉన్నాడు, వాళ్ళకు కూడా ఎంతో కొంత సాయం అవుతుంది.
రైట్.
సో ఈ రెమెడీ ఎలా చేయాలంటే బేసిక్గా శివలింగం దగ్గర శివుడి గుడిలో చేయాలి. సో వీళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సిటీలో వర్క్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ సిటీలో కూడా వర్క్ అవుతుంది మీరు చేసుకుంటారంటే. విలేజ్లో అయితే బాగా వర్క్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి ఇక్కడ ఒక ఆవు, ఆవు దూడ ఇన్వాల్వ్ ఉన్నారు ఈ రెమెడీలో.
ఓకే ఓకే.
మార్నింగ్ ఫస్ట్ ఆవు పాలు దూడ తాగిన తర్వాతనే మనం మిల్కింగ్ చేస్తాం. మిల్కింగ్ చేసిన తర్వాత ఆ పాలు వస్తాయి కదా, మిగిలిపోయిన పాలు అంటారు. ఫస్ట్ దూడ తాగాలి కంపల్సరీ, ఎందుకంటే ఫస్ట్ అధికారం ఆ పాలుది
ఆ బిడ్డదే, ఆ బిడ్డకే.
ఆ బిడ్డకే. తర్వాత వస్తాయి కదా పాలు, ఆ పాలు తీసుకొని ఆవు పాలు డెఫినెట్గా ఆవు పాలు కంపల్సరీ.
You mean ఆవు పాలు డెఫినెట్లీ. Yeah,
దేశీ ఆవు, టారస్ ఇండికా ఆవు సెలెక్ట్ చేసుకొని, మన దేశీ వారు ఆవు, మళ్ళీ జెర్సీ ఆవు హైబ్రిడ్ ఆవు కాదు, ఇక్కడ లోకల్ ఆవు.
no, yeah.
ఆ పాలు తీసుకొని మనము ఆ పాలు చిన్న గిన్నెలో, ఒక దీపం అంత సైజు అంత చిన్న గిన్నెలో తీసుకొచ్చి ఆ పాలు మనం ఆ శివలింగానికి అభిషేకం చేస్తే లేకపోతే అర్పిస్తే అక్కడ మనకి వేవరింగ్ అనేది చాలా వాటుకు కంట్రోల్లో వస్తుంది. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనము ఆత్మ దాకా రీచ్ అవ్వలేదు, ఈ శరీరంలోనే ఇంకా ఉన్నాం కాబట్టి మన మీద గ్రహాల ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది. దాంట్లో మెయిన్ చంద్రుడి ఎఫెక్టే ఎక్కువ, చంద్రుడు సూర్యుడు ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది మీరు చూడండి డైలీ లైఫ్లో. సో ఈ శరీరంలో ఉన్నంత వరకు ఈ రెమెడీ చేసుకుంటే చాలా మంచిది, ఎస్పెషల్లీ వేవర్ అయ్యే వాళ్ళకి. ఇప్పుడు మనము ముక్తి తీసుకొని వెళ్ళిపోయామంటే ఆత్మలో కలిసిపోయాము, అది వేరు. ఈ జన్మలో ఈ దేహం ఉన్నంత వరకు ఎవరికైతే బాగా వేవరింగ్ ఉంటుందో వాళ్ళు ఈ రెమెడీ చేసుకోవాలి. మండే రోజు గుడిలో శివలింగానికి పాలు అభిషేకం చేస్తే లేకపోతే అర్పించేస్తే ఆ వేవరింగ్ అనేది స్టేబుల్ అయిపోతుంది.
ఎన్నాళ్ళు ఇలా చేయాలి?
మీరు ఫస్ట్ ఒక మండే చేయండి, తర్వాత మీకు చేంజ్ కనిపిస్తే రెండోసారి చేయండి.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పురోహితులతో చేయించుకోవాలా, మనకు మనమే వెళ్ళి వేసేసుకోవచ్చా పాలు?
మీరు కొన్ని టెంపుల్స్ ఎలా ఉంటాయంటే శివలింగం మీద డైరెక్ట్ మీరే పోసేసేస్తారు.
పోసేసే జనరల్గా అదే ఉంటుంది.
అదే పంతులు ఉంటారు చాలా టెంపుల్స్లో, ఓపెన్గా ఉంటాయి చాలా. కొన్ని చోట పంతులు ఉంటే అక్కడ జస్ట్ పెట్టేస్తే చాలు, అర్పించేస్తే చాలు. బేసిక్గా పాయింట్ ఇదే,
ఇది చేసుకోంటే డెఫినెట్గా వేవరింగ్ అనేది మా
ఇది చేసుకోవాలి. వేవరింగ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. So the point is very crystal clear. మనం ఏది ఇస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
ఫస్ట్ దైవాన్ని మనం నమ్మాలి ఒకటి, రెండు దైవం చెప్పింది పాటించాలి. ఫస్ట్ దైవాన్ని నమ్మితే దైవ కటాక్షం జరిగితేనే కదా నువ్వు అది పాటించగలవు. కటాక్షం జరగకపోతే దైవ కటాక్షము నీకు వ్యక్తిత్వ వికాసం ఎలా జరుగుతుంది? వ్యక్తిత్వ వికాసం జరిగితేనే నువ్వు ఏదో 10 మందికి దానాలు చేస్తావు, నీ గురువు ఇంప్రూవ్ అవుతుంది, నువ్వు జీవితంలో బాగుపడతావు. కానీ ముందు నీకు దైవ కటాక్షం జరగాలి కదా. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్, అందుకనే అంటారు ఫస్ట్ దేవుడు, తర్వాత మనిషి. సో మీరు ఖచ్చితంగా ఇది మనం ఏ పాలు పెడుతున్నాము, ఏదో పిచ్చి పాలు కాదు, ఏ జెర్సీ ఆవు ప్యాకెట్ పాలు పెట్టడం కాదు, ఆవు పాలు, శ్రేష్టమైన ఆవు పాలు.
ఆవు పాలు.
మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది కదా.
డెఫినెట్లీ.
సో అద్భుతమైన మీరు మంచి ఆవు పాలు ఇస్తే మీకు కూడా అదే క్వాలిటీలో లైఫ్, అంతే మంచి థాట్స్ వస్తాయి.
Right, beautiful.
So మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా దైవానికి అర్పించేటప్పుడు టాప్ క్వాలిటీ food అవ్వచ్చు, మిల్క్ అవ్వచ్చు, మీరు ఆఫర్ చేస్తే మీకు కూడా అదే జరుగుతుంది.
Right, right,
అదే క్వాలిటీలో మూన్, ఇప్పుడు moon and Guru are connected. So my sincere advice, మంచి పాలు తీసుకొని ఆఫర్ చేయండి, తప్పకుండా శివానుగ్రహం జరిగి మీకు శివ అదే దైవ కటాక్షం వచ్చి వ్యక్తిత్వ వికాసం జరిగి 100% మీ మైండ్ కంట్రోల్ అవుతుంది, జీవితం కూడా బాగుపడుతుంది.
బ్యూటిఫుల్ అండి. చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు. నమస్కారం అండి.